Hello YouTube friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ స్టోరీ మాత్రం స్కిప్ చేయకుండా పూర్తిగా వినటానికి ట్రై చేయండి. ఇక రుద్రనేత్రుడు 28వ భాగంలోనికి వెళ్ళిపోదాం. స్టీఫెన్ వాళ్ళందరూ డోర్ ఓపెన్ చేసి అక్కడ ఉన్న లెటర్ని చేతిలోనికి తీసుకుంటారు. అందులో కనుబొమ్మ ఉండటం గమనించారు. ఆ కనుబొమ్మ చూసిన వెంటనే వాళ్లకు మ్యాటర్ అర్థమైపోతుంది. ఇక్కడికి రుద్రనేత్రుడు వచ్చాడు, ఖచ్చితంగా వాడే ఇక్కడ ఉన్న ఆడపిల్లలందరినీ కాపాడాడని అర్థమవుతుంది. పేపర్ ఓపెన్ చేసి ఒక్కసారిగా అందులో ఉన్న మ్యాటర్ చదివి గజ గజ వణికిపోతాడు స్టీఫెన్. ఆ పేపర్లో ఉన్న మ్యాటర్ ఏంటి అంటే, హాయ్ స్టీఫెన్, ఎలా ఉన్నావు? నీతో ఫైట్ చేసి ఈ ఆడపిల్లందరినీ కాపాడాలి ఏమో అనుకున్నాను, కానీ అటువంటి పని ఏమీ లేకుండా అక్కడ నీ ఎంజాయ్మెంట్లో నువ్వు ఉన్నావు, నా పనిలో నేను ఉన్నాను. నీకు ఈ లెటర్ పైన ఉన్న కనుబొమ్మ చూసిన వెంటనే అర్థమయ్యే ఉంటుంది ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ నేనే కాపాడానని. నువ్వు అనుకున్నట్లుగా ఈ రుద్రనేత్రుడే ఆడపిల్లలందరినీ కాపాడాడు. ఎక్కడైనా అన్యాయం జరుగుతుంటే ఈ రుద్రనేత్రుడు అక్కడే ఉంటాడు. ఈ రుద్రనేత్రుడు ముందా మీ కుప్పిగంతుల చిన్న పిల్లల ఆటలు. నన్ను కదిలించకుండా ఎందుకు వెళ్తున్నాను అంటే నీ చావు ఇంకా ముందు ఉంది. నీ వెనక ఉన్న వాళ్ళని కూడా ఒకేసారి కలిపి చంపాలి కదా, అందుకే నిన్ను వదిలేసి వెళుతున్నాను. అదీ కాక నాకు ఫైట్ చేసే ఇంట్రెస్ట్ లేదు. ఖచ్చితంగా నువ్వు నా ఎదురుగా వచ్చిన రోజు నీకు ఆఖరి రోజు అవుతుంది. ఇక పైన నువ్వు ఎటువంటి పనులు చెయ్యకుండా ఉంటే బ్రతికి ఉంటావు. చేసావా ఇక రుద్రనేత్రుడు నీ అంతం చూడటం ఖాయం. ఇప్పటికే ఇలా నేను నీకు వార్నింగ్ ఇవ్వటం రెండవసారి. ఇంతకు ముందు కూడా ఇలానే జరిగింది. కానీ ఇక పైన మాత్రం ఇలా వార్నింగ్ ఇవ్వటం ఉండదు. ఏకంగా ఆ యముడి దగ్గరకు పంపించటం మాత్రమే ఉంటుంది. వెంటనే వెళ్ళి నీ వెనక ఉన్న వాళ్ళకి ఈ విషయం చెప్పు, లేదంటే వాళ్ళు నువ్వేదో చేసావనుకునే అవకాశం ఉంది. ఒకవేళ వాళ్ళు అనుకోకపోయినా నేను అలా చేసే ఛాన్స్ ఉంటుంది అని ఒక చిన్న స్మైలీ సింబల్ ఉంటుంది. నీతో పాటు నీకు సహాయం చేస్తున్న అందరూ చావటానికి సిద్ధంగా ఉండండి అని లాస్ట్లో నోటు ఉండి ఆ లెటర్ అంతటితో ముగుస్తుంది. స్టీఫెన్ ఆ పేపర్ని గట్టిగా నలిపేస్తూ, రుద్రనేత్రా, రెండుసార్లు కూడా నా నుంచి తప్పించుకున్నావు, కానీ మూడోసారి అంటూ నువ్వు నా దగ్గరకు చేరావంటే ఖచ్చితంగా నీ అంతం నా చేతిలోనే. ప్రతిసారి నా పనికి అడ్డుపడుతూ ఉన్నావు. ఇలా అడ్డుపడుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటాననుకుంటున్నావేమో. ఏదో ఒకరోజు నీ అంతం నా చేతిలోనే అని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. అంతకుమించి ఏం చేయలేడు కదా. వాళ్ళు ఇదంతా తెలుసుకొని అంతా జరిగేసరికి షిప్ సుమారు సముద్రంలో 50 కిలోమీటర్ల పైనే వెళ్ళిపోయి ఉంటుంది.
రేయ్, వాడు వచ్చి ఇక్కడ ఉన్న అమ్మాయిలందరినీ తీసుకొని వెళ్తుంటే మీరేం చేస్తున్నారా అంటూ తన చుట్టూ ఉన్న వాళ్ళందరి మీద గట్టిగా ఎగురుతుంటాడు. వాళ్ళందరూ భయంగా, మాకేం తెలియదు సార్, మేం చూడలేదు, మేం కూడా మీతో పాటు అక్కడే ఉన్నాం, ఇక్కడికి వచ్చి చూసేసరికి ఇదిగో ఇలా అయిపోయింది అని భయంగా చెబుతుంటారు. రేయ్ రుద్రనేత్ర అని గట్టి గట్టిగా అరుస్తూ వెంటనే తన పైన ఉన్న బాయ్కి ఫోన్ చేసి విషయం చెప్తాడు. లేకపోతే తలనొప్పి అనుకుంటూ. బాయ్ స్టీఫెన్ని బాగా తిట్టి, వాడికి తెలుస్తుంది అనే కదా 12 గంటలకి అనుకున్న మన ప్లాన్ని 7 గంటలకి మొదలు పెట్టమని చెప్పాను, అయినా ఎలా తెలిసింది, వాడికి మీలో ఎవరైనా ఇన్ఫర్మేషన్ లీక్ చేశారా అని చిందులు తొక్కుతూ ఉంటాడు అటువైపు నుండి. లేదు సార్, మేము ఎవ్వరం ఎటువంటి ఇన్ఫర్మేషన్ పాస్ చేయలేదు, అసలు అతను ఎలా వచ్చాడో ఎలా వెళ్ళాడో కూడా మాకు తెలియదు. రేయ్, ఆ షిప్పులో నేను ఎవరికీ తెలియకుండా జాగ్రత్తగా సీసీ పెట్టించాను, ఒకసారి అది చెక్ చేయండి, అసలు ఆ రుద్రనేత్రుడు ఎవరో తెలుస్తుంది, ఆ కనెక్షన్స్ అవన్నీ కూడా దాంట్లోనే ఉన్నాయి అని క్లియర్గా చెప్పాడు. స్టీఫెన్ ఓకే బాయ్ అంటూ ఫోన్ పెట్టేసి అక్కడ ఉన్న సీసీ కెమెరా అన్నీ కూడా జాగ్రత్తగా అబ్జర్వ్ చేశాడు. సీసీలో కూడా రుద్రనేత్రుడు ఫేస్ క్లియర్గా కనపడలేదు. తన ఫేస్కి బ్లూ కలర్ వేసుకుని శివుని ఆకారంలో అక్కడికి వస్తాడు. అందువల్ల అక్కడికి వచ్చిన రుద్రనేత్రుడు ఎవరు అనేది వాళ్ళకు తెలియలేకపోతుంటుంది. అమ్మాయిలందరినీ తరలించడం అయిపోయిన తర్వాత ఆ కెమెరా వైపు చూసి ఫ్లయింగ్ కిస్ ఇవ్వటం, కన్ను కొట్టడం, అలానే వార్నింగ్ ఇవ్వటం కూడా క్లియర్గా కనిపిస్తుంది వాళ్ళకి. ఆ ఫోటో చూసిన తర్వాత అసహనంగా బాయ్కి ఫోన్ చేసి ఎటువంటి క్లూ కూడా దొరకలేదు, శివుని గెటప్ వేసుకొని వచ్చాడు, ఆ రుద్రనేత్రుడు పేరుకు తగ్గట్టే ఆ శివుని ఆకారంలో వచ్చి మనల్ని అందరినీ కూడా మాయ చేసి వెళ్ళిపోయాడు అంటూ సీసీలో చూసింది మొత్తం క్లియర్గా జరిగింది బాయ్కి చెప్తాడు స్టీఫెన్. బాయ్ వాళ్ళని నాలుగు తిట్టి ఇక చేసేది ఏమీ లేక జరిగిన ఘోరం ఎలాగో జరిగిపోయింది అనుకుంటూ బాస్కి ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తాడు. బాస్ కూడా బాయ్ని నానా బూతులు తిట్టి అసలు అంత అజాగ్రత్తగా ఎలా ఉన్నారు, అక్కడ అంతా పకడ్బందీగా ప్లాన్ చేసుకోవాలని చెప్పాను కదా, ఎప్పటికప్పుడు నేను జాగ్రత్తలు మీకు తెలియజేస్తూనే ఉన్నాను కదా, అయినా కూడా ఎలా మిస్ అయ్యారు, దీనివల్ల ఎన్ని కోట్ల లాసో మీకు తెలుసా? సారీ బాస్, మనం ఎంత జాగ్రత్త తీసుకున్నా ఆ రుద్రనేత్రుడు చాలా తెలివిగా మన నుంచి తప్పించుకున్నాడు అని అన్నాడు బాయ్. మీ తెలివి తక్కువతనం వల్ల మనకు ఎంత లాస్, ఏమైనా క్లూ తెలిసిందా, అసలు ఆ రుద్రనేత్రుడు ఎవరు, ఏంటి, ఎలా ఉంటాడు అనేది ఏమైనా తెలిసిందా లేదా అని సీరియస్ అయ్యాడు. లేదు బాస్, ఇంకా ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా తెలియలేదు, వాడు చాలా తెలివిగా బురుడి కొట్టించాడు, ఆ శివుని వేషంలోనే అక్కడికి వచ్చి అక్కడ ఉన్న ఆడపిల్లలందరినీ కూడా కాపాడాడు ఆ రుద్రనేత్రుడు. రే రుద్రనేత్ర, అసలు ఎవరు నువ్వు, నా ప్రతి పనికి అడ్డుపడుతున్నావు, నువ్వు నా ముందుకు రావాలి, ఖచ్చితంగా నేను నిన్ను ముక్కలు ముక్కలుగా నరికి చంపేస్తాను, నీ వల్ల నేను ప్రతిసారి ఎన్ని కోట్లు నష్టపోతున్నాను, ఇక ఉపేక్షించేది లేదు అని ఒక ప్లాన్ని చెబుతాడు బాయికి.
బాయ్ కూడా ఓకే అలానే చేద్దాం, ఇలా చేస్తే ఖచ్చితంగా ఆ రుద్రనేత్రుడు మనకి దొరికి తీరతాడు అని కన్ఫామ్గా చెప్తాడు. అలా ఇద్దరు ఫోన్ పెట్టేసి ఎవరి ఆలోచనలో వాళ్ళు మునిగిపోతారు. బాస్ మాత్రం చాలా కోపంగా అసహనంగా, నేను ఎన్నో సంవత్సరాలుగా నిర్మించుకున్న నా కోట, నా సామ్రాజ్యాన్ని కొంచెం కొంచెంగా మొత్తం కూలగొడుతూ వస్తున్నావు, అసలు ఎవడ్రా నువ్వు, ఆ రుద్రనేత్రుడు పేరు పెట్టుకుని నా మీదకు దూసుకుని వస్తున్నావు అంటూ గట్టిగా అరుస్తుంటాడు. దాక్షాయిని సంధ్య దగ్గరకు వచ్చి చూస్తుంది. మరి 10 రోజుల్లోనే తన ఫేస్ అంతా పీక్కిపోయింది అనేది చూస్తేనే అర్థమవుతుంది. చాలా నీరసించిపోయి కన్నీళ్లు కూడా లోపలికి, కళ్ళన్నీ కూడా లోపలికి వెళ్ళిపోయి చాలా ఏడ్చినట్లుగా కనిపిస్తుంది. అలా నేత్ర సంధ్య వచ్చింది అని తెలిసి వెంటనే యష్మి వాళ్ళ ఇంటికి వచ్చి అక్కడ ఉన్న సంధ్యని చూస్తాడు. సంధ్యను అలా చూసిన వెంటనే తనకు చాలా బాధగా హృదయ వికారంగా అనిపిస్తుంది. సంధ్య పక్కన కూర్చొని ఆమె నుదుటి మీద చేతులు పెట్టి, అన్నయ్య అన్న సంధ్య, కానీ ఈ అన్నయ్య నిన్ను కాపాడలేకపోయాడు, నన్ను క్షమించమ్మా అని కన్నీళ్లతో అడుగుతాడు నేత్ర. దాక్షాయిని నేత్ర భుజం మీద చేతిని వేసి, నువ్వు మాత్రం ఏం చేయగలవు నేత్ర, నీ వంతు ప్రయత్నం నువ్వు చేసావు కదా, కానీ నీ వల్ల కుదరలేదు. చివరికి తను మన దగ్గరకు వచ్చింది కదా, ఇక నుండి తనను నేను జాగ్రత్తగా చూసుకుంటాను, ఇక నుంచి తను అనాథ కాదు, నా కూతురుగా నా ఇంటిలోనే పెరుగుతుంది అని అంటుంది. నేత్ర యష్మి దాక్షాయిని మాటలకు మేడం అంటారు. అవును, ఇక నుంచి నేను తనని దత్తత తీసుకుంటాను, నాకు ఎవరూ లేరు, ఒక్కదాన్ని ఒంటరిగా ఉండాలి, అదే తను నాకు తోడుగా ఉంటుంది కదా, ఇక నుంచి తను ఎప్పటికీ అనాథ కాదు, నా కూతురుగా ఈ లోకానికి పరిచయం చేస్తాను అని కాన్ఫిడెంట్గా చెప్తుంది. దాక్షాయిని మంచి మనసుకి వాళ్ళందరూ ఆనందపడతారు. అలానే రేవతి రేవంత్ ఇద్దరూ కూడా ఆమె అభిప్రాయానికి అంగీకరించి ఆనందపడతారు. అలా కాలేజీకి వచ్చిన రుద్రకి కూడా సంధ్య యష్మి వాళ్ళ ఇంటి ముందు పడి ఉందని తెలుసుకొని తన ఫేస్లో ఎటువంటి రియాక్షన్ కూడా రాదు. చాలా నార్మల్గా, దొరికింది కదా ఇంకేంటి, ఇన్ని రోజులు కూడా ఎక్కడికి పోయిందో ఏంటో అని ఓ కొండల కొండలు నీళ్లు కార్చారు, ఇక దొరికిందిగా జాగ్రత్తగా చూసుకుంటారులే అన్నట్లుగా కేర్లెస్గా అన్నాడు. అలా 5 రోజుల్లోనే సంధ్య పూర్తిగా కోలుకుంటుంది వాళ్ళ ప్రేమ కేరింగ్తో. సంధ్య కోలుకోవటంతో అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. దాక్షాయిని తన నిర్ణయం సంధ్యతో చెబుతుంది. సంధ్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. కానీ వద్దు, నేను ఎప్పటిలా అనాథాశ్రమంలోనే ఒంటరిగానే ఉంటాను, నా వల్ల మీరు ఇబ్బంది పడతారు అని మొహమాటంగా అంటుంది. దానికి దాక్షాయిని అస్సలు ఒప్పుకోదు. అలా ఉండటానికి వీల్లేదు, ఇప్పటి నుంచి నువ్వు నా కూతురుగా నా ఇంటిలోనే ఉండాలి అని కరాఖండిగా తేల్చి చెప్పేస్తుంది.
యష్మి నేత్ర ఇద్దరు ఒప్పుకో అన్నట్లుగా కళ్ళతోనే సైగ చేసి చెప్తారు. వాళ్ళ ప్రేమకు కరిగి ఇక సంధ్య కూడా వేరే ఆప్షన్ లేక తనకి కూడా ప్రేమ కావాలి, తల్లి ఉంటేనే తోడుగా ఇటువంటి ప్రమాదం జరగకుండా ఉంటుంది అని మనసులో అనుకుంటూ ఒప్పుకుంటుంది. అలా అందరూ కూడా హ్యాపీగా ఉంటారు. అలా 4 రోజుల్లోనే దాక్షాయిని సంధ్యను దత్తత తీసుకుంటుంది. ఆ విషయం కాలేజీలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. అందరితో పాటుగా కరణ్, రేష్మ, రుద్ర ముగ్గురికి కూడా ఆ విషయం తెలుస్తుంది. కరణ్, రేష్మ ఇద్దరు ఇప్పటి వరకు అనాథ అంటే ఇప్పుడు అనాథ కాకుండా అనాథకు తోడు ఆ మేడం, ఆమెకు కూడా ఎవరూ లేరు కదా. అసలు ఆమె భర్త ఉన్నాడో చచ్చాడో, ఓ కొడుకు కూడా ఉన్నాడని కాలేజీలో ఉన్న అందరికీ తెలుసు. ఆ కొడుకు పుట్టినరోజని చెప్పి కాలేజీలో ఉన్న అందరినీ కూడా పిలిచి భోజనాలు పెడుతుంటుంది. కానీ కొడుకుని మాత్రం చూపించలేదు. అసలు భర్త ఏమైపోయాడు, ఆ కొడుకు తన దగ్గర లేకుండా ఎందుకు ఉన్నాడు అని రేష్మ అంటుంది. ఆ ఏముందులే, ఆమెకు పొగరుకు తట్టుకోలేక మొగుడు ఇంటిలో నుంచి గెంటేసి ఉంటాడు. కొడుకు కూడా నువ్వు నా తల్లి కాదు అంటూ అసహించుకొని ఉంటాడు. ఇక వాళ్ళ దగ్గరకు వెళ్ళలేక ఇదిగో మన మీద ఆమె ప్రతాపం చూపిస్తూ ఉంది అని అంటూ నువ్వేమంటావు రుద్ర అని రుద్రని అడుగుతాడు కరణ్. రుద్ర మాత్రం సైలెంట్గా ఉంటాడు. వాళ్ళ మాటలకి ఎటువంటి రెస్పాన్స్ ఇవ్వడు. అయినా ఇలా ఒంటరిగా ఉన్న ఆడవాళ్ళని నమ్మాలంటే చాలా కష్టంరా, ఖచ్చితంగా ఎవరో ఒకరు సెటప్ ఉండే ఉంటారు. ఒంటరిగా ఆడది ఈ ప్రపంచంలో ఎలా బ్రతుకుతుంది అని వీళ్ళు నవ్వుతూ చండాలంగా మాట్లాడుకుంటూ ఉంటారు దాక్షాయిని గురించి. కరణ్, రేష్మ దాక్షాయిని గురించి అంత చండాలంగా మాట్లాడుతుంటే రుద్ర నాకు చిన్న పని ఉంది అంటూ అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. వాళ్ళు మాట్లాడుతున్నది తప్పు అని కూడా చెప్పడు. వీడేంట్రా ఇలా వెళ్ళిపోతున్నాడు, అసలు ఈ మధ్య ఈ రుద్ర మనతో సరిగా టైమే స్పెండ్ చేయటం లేదు. మనం ఏదన్నా మాట్లాడుతున్నా కూడా ఇదిగో ఇలానే మౌనంగా నాకు పని ఉంది అంటూ మన దగ్గర నుంచి వెళ్ళిపోతున్నాడు. అసలు ఆ మౌనం వెనుక ఉన్న అర్థం ఏమిటో ఏమీ అర్థం కావటం లేదు అని అంటుంది రేష్మ. నేను అదే ఆలోచిస్తున్నాను, వీడికి ఆ దాక్షాయిని మేడం అంటే అస్సలు ఇష్టం లేదు కదా, అందుకే మనం ఆమె గురించి వాడి ముందు మాట్లాడుతుండేసరికి నచ్చక వెళ్ళిపోతున్నాడేమోలే అని అంటాడు. అదే అయి ఉంటుందిలే అని ఇద్దరు కూడా మామూలుగా మాట్లాడుకుంటూ ఉంటారు. అలా అంతా సర్దుమణిగిన తర్వాత అప్పుడు నేత్ర, యష్మి ఇద్దరూ కూడా దాక్షాయిని ఇంటికి వచ్చి సంధ్య ముందు కూర్చుని, అసలు నిన్ను ఎవరు కిడ్నాప్ చేశారు, కిడ్నాప్ చేసిన తర్వాత నిన్ను ఎక్కడికి తీసుకొని వెళ్ళారు అని ఆరా తీస్తూ అడుగుతారు. సంధ్య ఏమని సమాధానం చెబుతుంది? తను రుద్రనేత్రుడిని చూసిందా చూడలేదా? ఆ రోజు తనని కిడ్నాప్ చేసి తీసుకొని వెళుతూ ఉన్నప్పుడు తన దగ్గరకు వచ్చిన వ్యక్తిని తను గమనించిందా? అసలు కిడ్నాప్ చేసిన వారిని చూసిందా? ఇవన్నీ తెలియాలి అంటే రుద్రనేత్రుడి స్టోరీ వింటూ ఉండండి. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. ఇంతకీ సస్పెన్స్ ఎలా అనిపిస్తుందో?